హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేనైతే ఇక్కడ tomato rice ప్రిపేర్ చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి తర్వాత బటర్ వేయండి. బటర్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. చెక్క, లవంగాలు, కొంచెం సాజీరా, బిర్యానీ ఆకు, కొంచెం ఎండుమిరపకాయలు, తర్వాత ఆనియన్స్ వేయండి. మీకు తగినన్ని ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఇదైతే నేను క్రష్ చేసి వేసాను అప్పటికప్పుడు, బాగుంటుంది. ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది వేయండి. తర్వాత పసుపు వేసుకోండి, మీకు తగినంత పసుపు వేసి ఇదన్నీ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత నానబెట్టుకునే శనగపప్పు వేయండి. శనగపప్పులో ప్రోటీన్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే శనగపప్పు మంచి మంచిగా తినేటప్పుడు తగులుతుంటుంది, బాగుంటుంది క్రంచి క్రంచిగా. ఇవన్నీ కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై చేసినాక రెడ్ టమాటాలు, ఎర్రగా ఉండేదైతే ఫ్లేవర్ బాగుంటుంది. టమాటాలు బాగా కట్ చేసి సన్న సన్నగా కట్ చేసి మీ rice కి తగినన్ని, నేనైతే ఇక్కడ బిగ్ సైజ్ టమాటాలు ఐదారు తీసుకున్నానండి. నేను ఒక పెద్ద గ్లాస్ rice చేస్తున్నాను. సో ఇవైతే బాగా ఫ్రై చేయండి ఆయిల్, ఇవన్నీ మెత్తబడాలి. తగినంత సాల్ట్ వేసుకోండి. నేనైతే రాక్ సాల్ట్ వేస్తున్నాను. బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేసేటప్పుడు కొంచెం కొంచెం వాటర్ ఊరి బాగా ఫ్రై చేయండి. నేనైతే ఇక్కడ కొత్తిమీర వేసాను, అది మిస్ అయింది. ఆయిల్ అనేది బాగా పై పైకి తేలేంత వరకు అవన్నీ కొంచెం మెత్తగా అయ్యి మీ దగ్గర ఇట్లా స్మూత్గా అయ్యేంత వరకు వేయించండి. మూత పెట్టి కొంచెం వేయించండి. కొంచెం కొంచెం ఆయిల్ అనేది పైకి తేలుతా వస్తుంది. ఎప్పుడైతే ఆయిల్ బాగా పైకి తేలిన తర్వాత కొంచెం కారం వేసుకోండి. నాదైతే కొత్త కారం బాగా ఘాటు ఉంది, సో చూసి వేసుకోండి. మీకు ఎంత కావాలంటే అంత కారం వేసుకోండి. తర్వాత నేనైతే ఇక్కడ గరం మసాలా వేస్తున్నాను, ఇంట్లో ప్రిపేర్ చేసినది కొంచెము. తర్వాత ధనియాల పొడి వేసుకోండి, కొంచెము ధనియాల పొడి వేసుకోండి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత మీరు ముందుగా బియ్యం నానబెట్టి పెట్టుకోండి. నేను ఆ వీడియో తీయడం మిస్ చేశాను. ఇక్కడైతే నేను ఒక గ్లాస్ బియ్యం నానబెట్టుకొని, ఎప్పుడు కూడా ఒకటికి రెండు పోసుకోకండి, ఒకటికి ఒకటిన్నర అట్లా పోసుకోండి. మరీ పాత బియ్యం అయితే ఒకటి ముక్కాలు పోసుకోండి, ఎందుకంటే టమాటాలో కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి మరి ముద్ద కాకుండా ఉంటుంది. ఒకటికి ఒకటిన్నర పోసుకుంటే బాగుంటుంది. తర్వాత మనము మనం వేసిన కారము అవన్నీ బాగా కలిసేంత వరకు వేయించి వేయించిన తర్వాత ఇలా ఆయిల్ అంతా బాగా పైకి తేలేటప్పుడు మీరు కడిగి పెట్టుకున్నారు కదా బియ్యము, అవి మంచిగా వాటర్ పోసేయండి. బియ్యము వాటర్ అన్నీ పోసేసి కొంచెం బాగా ఉడకనివ్వండి. అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో బాగా కలియదిప్పుతూ ఉడకనివ్వండి. నేనైతే మీరు ప్రెషర్ కుక్ పెట్టుకున్న పాటైతే మంచిగా మీడియం ఫ్లేమ్ పెట్టి ఒక టూ విజిల్స్ పెట్టండి, మంచిగా ఉడుకుతుంది. నేనైతే ఇక్కడ మామూలుగా గిన్నెలో చేసేస్తున్నాను. ప్రెషర్ కుక్లో అయితే ఎక్కువసేపు ఉంచకండి, మీడియం పెట్టి రెండు ఫ్లేవర్స్ రెండు విజిల్స్ రానియండి, మంచిగా ఉంటుంది. నేను rice కుక్కర్లో అయినా చేసేసుకోవచ్చు. ఈ పోపు అంతా తీసుకెళ్ళి rice కుక్కర్లో అన్నంలో వేసేస్తే సరిపోతుంది. ఇక్కడైతే నేను ఉప్పు చెక్ చేసి కొంచెం ఉప్పు వేసాను. ఉప్పు వేసిన తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పడుతుందండి. మీరు కొంచెం హై ఫ్లేమ్లో పెడితే ఫాస్ట్గా ఉడుకుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసేయండి, మంచిగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత ఈ tomato rice అయితే పిల్లలకి కానీ మనం ఎక్కడన్నా టూర్లకి ట్రైన్లో అలా వెళ్తుంటాం కదా, ప్యాకింగ్కి అయితే చాలా బాగుంటుంది. మేమైతే ఇంతకుముందు కాశీకి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళినాం, బాగా నచ్చింది. సో ఇక్కడైతే మంచిగా పొడి పొడిలాడుతూ tomato rice అనేది రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే subscribe చేసుకోండి.